ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలంలోని పోలేపల్లి సెజ్లో ఉన్న ఎన్ఎంఐఎంఎస్ యూనివర్సిటీలో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయింది. దీంతో అస్వస్థతకు గురైన విద్యార్థులకు గుట్టు చప్పుడు కాకుండా ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం అందిస్తున్నారు. బయటకు పొక్కకుండా యాజమాన్యం చర్యలు తీసుకోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వర్సిటీ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
I'm saying, how can you put them on the beds over here? Take them to the hospital. You are only trying to protect your university. Protect the children. Immediately shift them to the hospital. Doctor garu, how can you treat them over here? From where you have come? Where are the doctors? We have everything here. Who is the doctor here? This is not correct, I'm saying. How can you put them on the beds over here? Take them to the hospital. You are only trying to protect your university. Hello.
No, I'm the resident doctor here.
No, you are just don't talk about it.
I'm taking care of my patients.
Why they will take the videos? What, you want to protect the university or you want to protect the children?
If you have any concern, you can speak to the management.
We told the management immediately shift them to the hospital. Don't act too smart in front of me. I am telling you, don't act too smart. Hello.
No, I'm the resident doctor here.
No, you are just don't talk about it.
I'm taking care of my patients.
Why they will take the videos? What, you want to protect the university or you want to protect the children?
If you have any concern, you can speak to the management.
We told the management immediately.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలంలోని పోలేపల్లి సెజ్లో ఉన్న ఎన్ఎంఐఎంఎస్ యూనివర్సిటీలో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయింది. దీంతో అస్వస్థతకు గురైన విద్యార్థులకు గుట్టు చప్పుడు కాకుండా ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం అందిస్తున్నారు. బయటకు పొక్కకుండా యాజమాన్యం చర్యలు తీసుకోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వర్సిటీ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు. చెప్పండి ప్రదీప్.
కావ్య, ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఇంతవరకు ప్రభుత్వ హాస్టల్లోనే ఫుడ్ పాయిజన్ అయింది మనం చూసాం. అయితే ఇప్పుడు ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించి మధ్యాహ్న భోజనంలో కలుషిత ఆహారం తిని దాదాపు 25 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. దీనికి సంబంధించి పోలేపల్లి సిటీలోని నిమిమిస్ యూనివర్సిటీలో 25 మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయినట్టుగా తెలుస్తుంది. అయితే కాలేజీ యాజమాన్యం, యూనివర్సిటీ యాజమాన్యం గుట్టు చప్పుడు కాకుండా కాలేజీలోనే, తమ యూనివర్సిటీలోనే ప్రైవేట్ డాక్టర్లచే ఆ చికిత్సను అందిస్తుండటంతో విషయం తెలుసుకున్న స్థానిక శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి హుటాహుటిన యూనివర్సిటీని సందర్శించి అక్కడ ఉన్న యాజమాన్యంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైతే విద్యార్థుల జీవితాలతో చెలగాట మార్చేలా వీరిని ఆసుపత్రికి తరలించాలి కదా అని యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి ఎమ్మెల్యే అక్కడ ఉండి హుటాహుటిన అంబులెన్స్ రప్పించి మహబూబ్నగర్లోని ఎస్వీఎస్ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్సను అయితే అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటిలో 25 మంది విద్యార్థులకు గాను ఇద్దరి పరిస్థితి కొంత ఆందోళనకరంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే యూనివర్సిటీ యాజమాన్యం, అటు హాస్పిటల్ యాజమాన్యం ఎవరిని కూడా మీడియాను లోపలికి అనుమతించడం లేదు. దీంతో మీడియా కూడా కొంత అసహనం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఈ ఫుడ్ పాయిజన్ పై కూడా పలు అంశాలకు సంబంధించి అయితే కలకలం రేగుతుంది. అయితే ఫుడ్ పాయిజన్ గతంలో కూడా జరిగినట్టు కూడా తెలుస్తుంది. అయితే పూర్తి సమాచారం మాత్రం అటు యూనివర్సిటీ యాజమాన్యం కూడా, ఆ తర్వాత ఇటు హాస్పిటల్ యాజమాన్యం కూడా చెప్పట్లేదు. ఎమ్మెల్యే దీనిపై ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. అధికారులను కూడా ఆదేశించారు. పూర్తి స్థాయి ఏదైతే దర్యాప్తు చేసి తనకు నివేదిక ఇవ్వాలంటూ కూడా, ఇటువంటి తాను సహించబోనంటూ కూడా యాజమాన్యంపై చర్యలు కూడా తీసుకుంటారంటూ కూడా తీసుకోవాలంటూ కూడా అధికారులకు అయితే సూచించినటువంటి పరిస్థితి. దీనిపై కలెక్టర్ కూడా తాను విన్నవిస్తానంటూ కలెక్టర్ కూడా సందర్శించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. Kavya.
Right, thank you Pradeep.
Don't.